కడిపోతే ఎలికేం తీటా ఎగులత్తం మలికేం తీటా మొత్తం ఎత్తుకున్నావా? రేపు ఈ ముచ్చట వాళ్ళ చెప్పకపోతే నిన్ను పంపుతున్నావు వాళ్ళు అయ్యే చెప్తాను
చెప్పకపోతే
మనమే.
మనమే చెప్పుదాం పానాడు.
ఇద్దరు పట్టుకొచ్చేది మరి ధనాధన ధనాధనం అంటే చూడమమ్మా బిడ్డలు దర్వాజా చూడు. ఇక జమాదారి కోగిలనా జమదారి కోగిలనా జమదారి కోగిల జమదారి కోగిలను జమదారి కోగిల ఆదాది కిందాలు బయలుదేరేనా జమదారి కోగిల జమదారి కోగిల తిరుకుమంట దాసళ్ళు మరీ వస్తా ఉన్నారు. జమదారి కోగిల జమదారి కోగిల జమదారి కోగిల ఆరాదు కలిగి రాదు వేడి కట్టున్నాడు. జమదారి కోగిల
అంటే
రాదు.
పోతానన్నాడా
ఎందుకో రాకిందు వత్తిరే
నన్ను నన్ను నూకిన నువ్వు పోతాను కదా.
ఇగో ఇట్లా నేను చెప్తారా? ఆయన దగ్గర పోయి నీ బిడ్డ కన్నా ఉంచుకున్నాను చెప్పు అంతే, ఏం లేదు అలా.
ఆగజోడు అక్కడ నన్ను గట్లే గింతాను అన్నది. గింతాను అంటే అయితే ఈ సాపు చేసింది. పాపం అక్కడ వాళ్ళు ఉండేపటికే నేను బతికినా కానీ
ఏంది గుయ్య గుయ్య, నా బిడ్డకు బట్ట కావాలన్నా, రైక కావాలన్నా, మాడు సమలు కావాలన్నా, పెట్టుకోని పొట్టు కావాలన్నా, ముఖాన్ని పౌడర్ కావాలి, ఎందుకొరకు పంపింది మిమ్మల్ని?
మేము ఉన్నామయ్యా అన్ని అందించడానికి మేము ఉన్నాం.
అదేనే డబ్బు నేను ఇస్తే మీరు కొనబోయి నా బిడ్డ బాగున్నదా?
ఇప్పుడే ఏ నీ బిడ్డకేం లేదా?
సూపర్ ఉన్నది, మంచి మంచి పని చేస్తాను నీ బిడ్డ మాల మీద.
సిబ్బాస్ అయ్య పేరు నిలబెట్టింది ఆడిది.
అంతేనా?
అవు సూపర్ సూపర్
నా పరువు దక్కిస్తాందా?
దక్కిస్తాంది నీ బిడ్డ
మాలవేన ఉన్న కాడ పురుగాచి పురుగోలు ఉండాలని.
అయ్యా సూపర్ సూపర్ పనులు చేస్తుంది.
ఉంటాది.
సూపర్ సూపర్
సూపర్ ఏంటి?
పొడిచినావా?
పొడవలే
నీ బాధ్యత పక్క తీసుకో, పచ్చగా వెళ్తుంది నీ బాధ్యత.
రక్తం పచ్చగా తేదలేదు.
ముదిరి మేక పచ్చగా.
చెప్పు.
అయ్యా నీ బిడ్డకు
నీ ముఖం నల్ల ముఖం చేస్తాను నీ బిడ్డ.
ఏ
అంటే ఇది వరకు ఎర్రగా దొండ పండు ఉన్నట్టున్నది ఆయనది.
గట్ట కాదు,
నల్ల ముఖం
దాన్ని అడుగు.
అయ్యా గా ఆరు నెలల గా గా ఆరు నెలల కింద ఆరు నెలల కింద మారి పచ్చవాత వస్తే నేను పది రోజులు పదిహేను రోజులు హాస్పిటల్ ఉన్న పోయి మరి నేను హాస్పిటల్ పోయినప్పుడు నీ బిడ్డకైనా పెళ్లి గిట్ట చేసినావా
ఇక ఉంచుకున్నానని చెప్పా, ఉంచుకున్నానని చెప్పా,
అంతే
అని పేరు మావాడు పచ్చవాత వస్తే పోయిందమ్మా.
పెద్ద బిడ్డకు పెళ్లి
ఆరు నెలలు అవుతుందా?
ఆరు నెలలు అదే ఉన్నా మరి తప్పనా
పెళ్లి లేదు గిల్లి లేదు. నా పెద్ద బిడ్డకు పెళ్లి చేస్తేనే అన్ని బాధలు కన్ని సిరలు పడ్డాయి. ఇవాళ మాత్రం అటువంటి మహలవీన నా బిడ్డను
కంకకే ఉంచుకున్నానని చెప్పు. ఎందుకు కంకుతాను అని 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 అంటాను? నీ బిడ్డ ఏమైనా ఉంచుకున్నా చెప్పా చెప్పా ఆయనతోటి.
నాదేమన్నా సక్కా వచ్చే వరకు దెబ్బ ఎక్కువ పడుతుంది. ఇక అటు ఇటు అటు ఇటు ముదరికిచ్చే వరకు ఒక్క దెబ్బ పడవచ్చు. అయ్యా
బోరు వికల పువ్వుని
మన రెండు గువ్వల కంటే ఉన్నాయి పట్టు.
ఆగు ఈగు
ఎవరు రెండు గువ్వలు పది పదిహేను ఏళ్ళ కింద మేము ఊరు చెప్పినాం. ఓ ఈ రెండు గువ్వలు ఒక తీరు ఉన్నాయి, రెండు గువ్వలు ఒక తీరు ఉన్నాయి అనేది బాబా. అప్పుడు ఉండే చూసిపోయి ఏం చేస్తాం భగవాన్ కూడా
గడ్డి మందు కొట్టు పెరుగుతాయి.
ఏడు వేల రావడం రాలేదు మమ్మల్ని.
నువ్వే మీ ఆ చిన్నకుని మీ అయ్యకి ఇద్దరు కొట్టు గడ్డి మందు విలువ అన్నాక.
అయ్యా నీ బిడ్డ పెళ్లి కావాలంటాను, నీ బిడ్డ చూడబోతా రెండు
మాలవీన నా బిడ్డకు మాత్రం ఎవడో వస్తాడు ఎవడో.
ఎవడో ఉంచుకున్నాడు అత్తాడు పోతాడు. రెండు దిగుల గర్భవతి లెక్కున్నాడు.
ఏ
మీదికెళ్ళి వస్తావురా?
ఎవడో మీదికెళ్ళి వస్తాడంటే మీదికెళ్ళి పోతాడు.
మాడేమన్నా దేవుని కూడా కానీ మాకు తెలియదు అన్నారు.
ఏమో మాకేమెరక మా బావ అంటాను ఏమన్నంటే
బిడ్డని పాపాల వద్ద ఎంత పని చేతివే ఇవాళ కన్ను మిసం ఆరిపోయే పనులు చేతివా. ఫలానా బిడ్డ ఎవరినో కూడుకున్నదాటంటే నలుగురున్న కాడ నవ్వుల పాలు, ముగ్గురున్న కాడ ముచ్చట్ల పాలు. వచ్చే అహంకారం ఆగబట్టలేకయ్యా మాలవీన ఎవరినో ఉంచుకున్నవా. ఈ ముచ్చట ఊళ్ళో తెలివ ముందు నా బిడ్డ సీతవన్నీ మరణం చేపిస్తా. అవ ఎందుకొరకు అంటే కటువంటి కనుక నేమి నా బిడ్డ ఏలు తీసి నా బిడ్డ కంట్లో పెడతా. రాదు గిరికల మహారాజు. కానాడు చూడు ఒక దాంట్లో బంగారి అటువంటి కనుక నేను సిరిగంధముల బంగారు సూర కలిపిండు. దాసి ఇదేంటి దొరికేనా గంధం.
ఓ గంధం
ఈ గంధంలో ఉన్నది ఏంది? బంగారు సూర.
సూర.
ఇగో ఈ మీ నాయనకి ముచ్చట తెలిసింది. మీ నాయన మాత్రం కిలకిల నవ్వుతాడు. అవో కర్సగడ్డ లేని పని చేసింది నా బిడ్డ. మరి ఈ గంధం ఆట మాత్రం పిల్లగాని చెంపలో రాయవారు. చెంపలో రాస్తే ఈ బంగారు సూర చెంపల కతకత పోద్ది కదా. దబ్బన మాత్రం మొగోడు గుంజ గట్టికున్న రోజులు ఉరుగుతాడు. గుంజ ఉచ్చిపోతే మాత్రం ఆ సంధానం వాడు పోతాడు. ఒకవేళ నిన్ను వదిలి వాడు ఏ ఊళ్ళో ఉన్న బంగారు సూర వారు తోడి పట్టుగా నీకు పెళ్లి చేస్తాడా? నా బిడ్డ తోడు చెప్పలేరా దాసరా? తోడు చెప్పలేరా?
శ్రీబట్టలు తెచ్చి శ్రీబట్టల పాముది పంట విషం తేలుదు కొండ విషం ఎరుపు కొమ్మ ఎలగరు గాజుపొడి గన్నేరు పొడి కలపోడి విసాలు నల్ల పోసి అన్నాడు దాసి.
ఓ
ఇది శ్రీబట్టలు.
ఏం పాటలు
ఇందున్నది ఏంటి దొరికేనా?
ఏంటిది?
స్ప్రే స్ప్రే బాటలు.
శ్రీబట్టలు.
ఇక సెంటు మాట్లాడాలి మరి అర్లాల మనం ఏమంటాం?
ఆ గట్ల చెట్టు కొట్టుకునే బాటలు. ఇందులో ఉన్నది ఏంటి దొరికేనా? మరుగుమందు. ఎందుకొరకు అంటే మీ నాయన ఇంట్లో మరుగుమందులు ఇచ్చిండు. ఈ మరుగుమందు అట పిల్లగాని మీద గిట్ట చల్లువాను. మరుగుమందు పిల్లగాని మీద పడితే మేకల్ల కుక్క కదా.
నీ బిడ్డను ఎప్పటికి పట్టుకొని ఉంటాడు.
ఆ గది
అవి లేవయ్యా, అడిగి పెడతావు ఎందుకు? అవి లేవు, జీరో పెట్టించినావా నా లెక్కను.
ఇది పట్టుకపో.
అక్క?
ఏ ఏమన్నా తేడా వచ్చిందనుకో.
ఇదేంటిదే?
నువ్వు తెరిస్తే నాకు భయం అవుతాను.
ఏంటి ఎన్నడు చూడలేనా గుడ్లు?
గుడ్లు నేనెన్నో చూసిన బాధ్యతలు
ఓనాడు పొద్దాక పోయి ఓనాడు పొద్దాక పోయి చూడతా లేకిలాంటే పని ఏంటిది అది?
రోజు కనబడుతున్నా. ఇదట సెంటు బాట్ల అట, ఇదట సిరిగంధం అట.
ఇంకా దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు?
సెంటు బాట్ల అంటే తినవు మళ్ళా
ఆయన సెట్ బాటిల్ అనలేదా?
ఏమన్నాడు?
ఏమో అన్నాడా?
ఏ ఆయన తోడు పలకింది నేను ఎట్లా వెనకటి మాటలు మనిషి.
కానీ అక్క ఒక్క మాట, ఓ అయ్యా అంటే ఈయన లెక్క ఉండాలి, బిడ్డ అంటే దొరసాని లెక్క ఉండాలి. ఎవరన్నా పలానా అయ్యాని బిడ్డ పలానా కూడుకున్నది అంటే పోయి బిడ్డను చంపుతాడు అయ్యా అన్నట్టు. ఈయన నా బిడ్డ మంచి పని చేసిన పనులు వచ్చిన కుక్క నవ్వుతాడు ఈయన.
ఇగో
ఏంటే గుయ్య గుయ్య
గదే అహంకారం
ఇక ఆయన చూడ తాప కింద తాప కింద పక్కన ముద్దలో వెళ్ళిపోతాను. ఇక కళ్ళ మూట కొడుకున్న బిడ్డ నాకు అంటే ఎత్తుకొని అయ్యా వస్తాను, ఆయన సంబరపడతాడు.
అని అన్నాడు. కానీ దాసలు చూడము రాదు ఇచ్చిన మరుగు మందు పట్టుకొని చంద్రవతి మాల కాడికి దొరసాని వేళ కత్తిని దాసలు.
తల్లి చంద్రవతి, ఇగో ఇగో
దాచిలారా ఇప్పుడు పోయి మళ్ళా తినలేదు ఈ ముచ్చట.
ఓ దీని నోరు నోరాసంగా అంటే నువ్వు ఎక్కడ ముచ్చట కొంటావో మీ అయ్యకి చెప్పింది అంటే చెప్పింది.
మా ఏమో చెప్పినావా? నేను చెప్పకన్నా కాదు వాళ్ళంటే
దీని నోట్ల మాట ఆగదబ్బా అది ఎవరు ఎవరు చూడదు, ఎవరు ఫోన్ చేసిరా చూడదు, నువ్వు మాట ఆసక్తి.
ఇగో నేను పన్నాక మాట్లాడుతున్నావా నిజం ముఖంతో? నేను తెలియకొద్ది మాట్లాడా
ఇక నాకు బాంబార్లు తెలియదు, మానవుడు తెలియదు.
శుక్రవారం గణపుర కథ రాస్తే ఈ శుక్రవారం అయితే మళ్ళా శుక్రవారం వేడి గణపురం
మరి ఏం చేస్తావు? పన్నాక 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 అయిందా పని?
నీకేమో కొన్నా అయితే కొడుకు.
ఫోన్ చేతుడు
మళ్ళీ ఈ శుక్రవారం ఇస్తే మళ్ళా శుక్రవారం పోతే వాడి కడపడుతాడు.
బాబా గదంతెందుకు? నా పిల్లవన్నది కదా ఆపరేషన్ అయింది, కిలాని షేపులు లేవా అన్నది. కిలాని షేపులు రాయవా అంటే నేనేం చేసిన, కిలాని షేపులు రాసా.
ఇవి ఎందుకు అంటే వచ్చినవా
ఈ బంగారు సూర
గణపురం అయితే మలవారం పోతే
ఈ గంధం అంటారా? ఎందుకు అంటే బంగారు సూర్య మిర మిర మెరుతుంది.
ఎందుకు అనంటే మొగోని బుద్ధి మోటి బుద్ధి.
అంతే.
కొంచెం మంచుకున్నంతసేపు ఒరి కూర్చుంటాడు, బుద్ధి పుచ్చిపోతే పక్క జరిగి కూర్చుంటాడు. బిడ్డ నీతోని కూడుండి వాని అక్కెరెళ్ళినాక వాడు వెళ్ళిపోతే మరి నీ బతుకు అరవంతం బతుకైతుందట. ఇగో బంగారు సూర్య సిరిగంధం అంటారా. ఒకవేళ నిన్ను వదిలిపెట్టి పోతే ఈ సిరిగంధం ఆనవాళ్ళు పట్టుకొని ఈ బంగారు సూర్య పలానోడు నా బిడ్డను కూడా నా తీసుకొచ్చి పెళ్లి చేస్తాను అని అన్నాడు.
ఏ ఊళ్ళో ఉన్నా
మరి ఇది మాత్రం అనగా అగో స్ప్రే బాటల్లా అస్తర్ పన్నీర్ అని చల్లు బిడ్డ అంటే మరి ఏమని తండ్రి ఏమో మరుగు మందులు అని చెప్పి, కానీ అవి మరుగు మందులు కాదే, అవి ప్రాణం తీసే మందులు. ఈ మరుగు మందులు అంటే ఎందుకు? ఈ మరుగు మందులు అంటే బిడ్డ నిన్ను వదిలిపెట్టి పోకుండా ఈ మరుగు మందులు పిల్లగాని మీద చల్లితే మేకల కుక్కలే నిన్ను పట్టుకొని తిరుగుతాడు బిడ్డ అంటే.
ఎడ్డిది చంద్రమాతి చంద్రమాతి. బావా చక్రవర్తి ఇంకా అత్తలేడు మా బావా. అయ్యో ఏనంగా మా బావ, మా బావ వద్ద ఉన్నాడు, ఏనంగా మా బావ.
దొంగ కుక్క కావలి కాదనట్టు నా బావ ఎప్పుడత్తడో ఎప్పుడత్తడో అని ఎదురు చూస్తాంటే మరి మీద గుర్రం పెట్టుకున్నాను. మరి ఎక్కి ఆ గుర్రం మీద కూర్చొని ఎందు పీసలు తిప్పు తేనురా గుర్రం వల్ల లేవా వచనా. గయ్యగయ్యమంటానే గుర్రం మీద బాలుడు అంతరాన బాలుడు బంతి పూసన్నాము చంద్రవాతి మాను వేడికి పలనాడు రానే వచ్చనా. చంద్రవతి
చంద్రవతి చంద్రవతి అన్నప్పుడు వచ్చే బావను కళ్ళు చూసి చంద్రవతి బావా ఓ బావ నీకు అత్తరు పన్నీరని బుక్క గులాలంత చల్లబట్టినా అవో గంధమంట చూడు బావా, నీకు గంధం రాస్తానా
ఏంటిదమ్మా ఇది?
గంధం బావా.
ఎంత పిచ్చిదానివి, గంధం బావ గంధం అన్నావు. మొగోనికి గంధం ఏమి అందామే చంద్రబాబు, అడవిలో పెట్టుకోవాలి ఆ గంధం కానీ ఈ మొగోనికి ఏందమ్మా? బావాని గంధం రాస్తే నీ ముఖం ఎంత చక్కదనం అని రెండు చేతులతోటి ఇట్లా చెంపలకు రాస్తే బంగారు సూర్య కలిపింది.
ఇగో
ఆయే తగ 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 మెరుపంటుది ఎట్లా మెరుతుందో బంగారు సూర్య గట్ల మెరుమబట్టి మాట నిజామనుకున్నది చంద్రబాబు.
బావా ఇది సెంటు నీ కొరకే తెప్పించిన దుబాయ్ నుంచి. ఇది ఇక్కడ సెంటు కాదు బావా, ఇది దుబాయ్ సెంటు బావా, నీ కొరకే తెచ్చిన బావా.
అంటే చంద్రబాబు అరే పిచ్చ
అయ్యో సెంటు అన్నది అన్నవాటే దేవుడా.
వద్దు పిల్ల వద్దు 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 అని అవో కానాడు లింగాల కాయిసేలు అడ్డం పడితే అవో ఇటు వచ్చినప్పుడు అటు చల్లుతాను, అటు వచ్చినప్పుడు ఇటు చల్లుతాంది.
నీ కొడుకే
మరుగుమంది అనుకున్నది కానీ అల్లున్నది ఇష్టం ప్రాణం తీసేదాని పిల్లలు తెలియదా? ఎట్లా గొప్పదంటే చూడు. అవో ఇట్లా వచ్చినప్పుడు అటు, అటు వచ్చినప్పుడు ఇటు వచ్చినప్పుడు అవ రవ్వంతా ఇసం వచ్చి పిల్లగాని నోట్లో పడితే అయ్యో నా నోట్లే పట్టడా దార లోపలికి నడుస్తా అంటే కడుపులకి ఇసం ఎప్పుడు చేరిందో, కడుపులకి ఇసం చేరితే అవ కడుపులో చూడు పిల్లగాని కత్తెరల తోడి పేగులు కత్తిరించినట్టు అగుళ్ళు పువ్వులు అయోమయం అయోమయం అవుతాయి. కళ్ళకు గేరొచ్చి నాలుగ మందం అవుతుంది. సుడజుడలు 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 ఊగుతాండు చక్రవర్తి. ఓ పిల్ల
చంద్రమతి.
అలా ఏమి కలిపినవే? అవ నాకు మాత్రం అటువంటి కనుక నా నోట్లకి వెళ్ళి నురుగులు వెళ్ళుతున్నాయి. నా ప్రాణం పోతేనే పిల్ల ఓ పిల్ల నేను అవ్వకొక్క కొడుకునమ్ము చేతులారా చంపబడితేవా? అలా ఏ ఇష్టం కలిపినవమ్మా? నిన్ను కూడి నేనే సుఖపడ్డా, నన్ను కూడి నువ్వేం సుఖపడ్డావు. ఆడదాన్ని కన్నోడు అర్థం తెలుసుకొని ఓ అయ్య చేతులా నిన్ను పెట్టిన నీ మార్గు నేను రాపో, నీ మానవీన మన్ను పోయో, నీ మానవీన దుమ్ము పోయా, నేను బతకలేనే చంద్రవతి, నా దప్పన ఈడ నేను సత్తే ఎవడి గంట ఎవరి పిండ ఎవరి కట్టగాలి ఎవరి కూట్ల కూలి వీడు నన్ను కూడి సుఖపడ్డడం అని పానానికి వాడు వేయిండాని నన్ను మాల కింద వారేస్తే నా చెత్తకు చూసినవా పురుగుల మల్లెల గత అయిపోతుంది. అవ నా అవ్వ చూడని సావు, నా అయ్య చూడని సావు. ఒకవేళ నా ప్రాణం ఈడపోతే నా ఊరు గంధర్వ కోట మా నాయన అడిగి రాదు మా తల్లి ముద్రగండి. నా శవం పట్టుకొని నా కన్నోళ్ళ దగ్గర తీసుకుపోతే బాబా మీ కొడుకు నన్ను ఊడి నా చేతుల రైసం పెట్టిన సంతుల పాప కారణాన్ని మామ మాయకు నా శవం చూపిస్తే కన్నందుకు నాయనోడి ఓ గంట సేపు ఏడు చేత పాడి మీరు రాక నా ఊళ్ళో గ్రామస్తులందరూ ఓ కొడుకా పోతాను మంచిగా పోయిరా మంచిగా పోయిరా అని పల్లగా పోలే నన్ను ప్రయాణం చేసి సాగదోలి నా పుట్టిన గ్రామము పిల్ల నన్ను నువ్వు దొరకపోయి నన్ను కన్నందుకు నావో నాయ్యా మీ ఒక్క కొడుకుని కానీ ఏ పేరు కచ్చినావు. వారి కొడుకు సాగిన చేతులు తట్టుకొని చేసి పెంచిన చేతులు పెట్టాల కలిపిన వారి వాళ్ళ కడుపుల దుఃఖము పిల్లో కడుపుల దుఃఖాన్ని ఎలా పోసుకుంటారు. అగో నన్ను ఈ రాజ్యం నన్ను చీమల కాకుల పాలు చేయకు. యా మిల్ల మిల్ల చక్రవర్తు ఆ పిల్ల చంద్రవాది ఒడిలా పిల్ల చంద్రవతి ఒడి తల పెట్టి విలవిల విలవిల ప్రాణం విడిచిండు.
మాటలు తిప్పినప్పుడు ఆ బిడ్డ కనగంట పుట్టాడు కన్ను తీసింది. బావా మా తండ్రి మరుగు మందులు అంటే నమ్మిన గాని కలకోటి ఇసాలని తెలివై బావాని కనగంట పుట్టాడు కన్ను తీసి ఆ బిడ్డ ఒక్క మాట అన్నది.
ఎక్కడ పోతే గాన సంగోయి దేవుడా, నేను ఉంచినాడు నివారణ ఉంచినాడు.
బతికితేనేమో మా బావను బతికించను, లేకపోతే
మానవీధికెళ్ళి మాలి కింద పడి నా ప్రాణం తీసుకుంటున్నాను.
ఓ ఓ అని ఉరుతాండి. ఈ బిడ్డ కన్నీరు గాండ్ల సంగోయి దేవుని మొర వచ్చింది. నేను ఇచ్చిన సంతానమే ఆ బిడ్డ ఏనాడు ఏ ఒక్క కోరిక కోరలే. నా భావన లేపు భగవంతా, నా భావన లేపు భగవంతా అన్నది.
అప్పటికి ఇప్పటికి అన్నారు భగవంత భగవంత అని మొక్కినోనికే బాధలు ఎక్కువ,
భగవంతా భగవంతా అని మొక్కినోనికే
బాధలు ఎక్కువ. ఎక్కడ పోతే భగవంత అంటే భగవంతుడు రెండు లక్క కూరలు తోలితే
రెండు లక్క కోళ్ళ వచ్చి పిలగాని ఎద మీద చూడు. ఆ గొల్ల తల్లి మాత్రం అనగా ఎండిది కవ్వం మరి మాత్రం అనగా బంగారి తాడుతోడి కదా ఇట్లా సల్ల చేసినట్టు. మరి ఆ పిలగాని ఎద మీద ఇలా రెండు లక్క కోళ్ళలు తిరుగుతా అంటే పిలగానికి ఒంట్లో వేడి పుట్టి వేడితోని చెవట పుట్టి
చెమటతోడి భూమికి ఇసము ఇడవారుతున్నారమ్మా. భూమి కంటే ఈత మీద వారి పిల్లవాడి చక్రవర్తి రాజు వేసిండు.
నాయనా పిల్ల అందులో ఏమున్నదంటే మా నాయన ఇస్తాలు పంపిండు అనుకోలేదు నేను మాత్రం.
బావా ఆ
అది మాత్రం అటువంటి అత్తరు పన్నీరు అనుకున్న బావ అన్నది. మరి ఈ కాడికి వెళ్ళి మా నాయన ఏది పంపినా నేను తిన్నాక నీకు పెడతా.
అంతే.
సత్య నేనన్నా చావాలి కానీ ఒక తల్లి కడుపును గంటి పెట్టి అధికారం అది నాకు లేదు.
లేదు.
నా చేత నిన్ను చంపుకోలేను బావా. ఇక పోయి నువ్వు ఆ మాత్రం గుడికాడ ఉండిపోమ్మంటే ఆ ఒక ఆనాడు చూడనటువంటి గాళ్ళ సంగోయి గుడికాడ ఉండని.
సరే.
ఇక్కడ గిరికల రాదు ఏమనుకున్నాడు, నా బిడ్డ చేత మాత్రం వాడిని మరణం చేపిస్తాను అనుకున్నాడు. వాడు ఒకవేళ దత్త నా బిడ్డ నువ్వు ఉర్రపోనా, ఆ ఏడుపు ఈ ఊళ్ళోకి ఎన్ని రాపోనా, అరే కడికి రారా ఉన్నారా?
ఉన్నాం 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 ఏమి పని? అరే ఐదారు వీకుడు,
మమ్మల్ని మమ్మల్ని ఏందిరా మమ్మల్ని
అరే ఐదారు వీకుడు
అదే ఒకరు రెండు వీకర్రా.
కాదు, పేరు తుమారా నామ్ కా ఐదారు ఫేక్
హైదర్ వెళ్ళి హైదర్ వెళ్ళి సాహెబ్.
ఎండి ఎండి హైదర్వెల్లి సాహెబ్.
కాదు, ఎండి అంటే నీకు అర్థం కాలేదు యారా?
ఎండి
ఎండి షేక్ మహమ్మద్.
ఏ షేక్ మహమ్మద్ షేక్ మహమ్మద్
అరే నా బిడ్డ మాత్రం ఒకరిని కొడుకున్నది, వాని
షేక్ మహమ్మద్
నీకు బిడ్డ
చెంపల ఏ గంధం రాయవన్న ఆ గంధముల బంగారు సూర కలిపిన ఆ సూర ఆనవాలోడు ఎక్కడ కనబడితే అక్కడ వాని మాత్రం కత్తులతో కోసి వాని ప్రాణం తీసిరారు.
రాజుమాట విన్నారు ఏడుగురు కట్టుకోలేదు చూడు. అక్క అంటే ముక్కులు కోస్తారు, చెల్లి అంటే చెంపలు కోస్తారు, తల్లి తల్లి అంటే రొమ్ములు కోసే కులమాట.
పోదారు ఒక ముచ్చట.
ఏమ్రా
ఎందుకు రా బంగారం వాళ్ళ చేసి కొట్టుకో ఏంది పానం మీద
నీకు అవసరమా? ఇంకా నయ్యం రాజు బిడ్డను నీ బిడ్డను కూడా సంపాదించుకుంటు వాడు.
అరే సరేనని ఇక నేనే తుర్కైతే పరమాత్ముడు తుర్కావునా, నేనే తుర్కైతే ఆ నేనే తుర్కైతే పరమాత్ముడు తుర్కావునా, నేనే తుర్కైతే అయ్యా.
నీకు తెలుసు బాధను.
ఏటి వంకలున్నాయి గాని నీటి వంకలున్నాయి, ఆటి వంకలున్నాయి గాని నీళ్ళ భక్తులమైతే పూజలు నేడే స్వామి. ఆ నేనే తురకైతే పరమాత్ముడు తురకావునా, నేనే తురకైతే. ఆ ఆవుకు రంగులున్నాయి గాని పాలకు రంగులున్నాయి, ఆవుకు రంగులున్నాయి గాని ఓరి పాలాసోడి భక్తులమైతే పూజలు నేడే స్వామి. పరమాత్ముడు తురకావునా, నేనే తురకైతే అయ్యా. ఈ కట్టకు రంగులున్నాయి గాని అగ్గికి రంగులున్నాయి, ఆ కట్టకు రంగులున్నాయి గాని ఆ కట్టకు రంగులున్నాయి గాని అగ్గికి రంగులున్నాయి, ఆ కట్టకు రంగులున్నాయి గాని ఓరి అగ్గాసోడి భక్తులమైతే పూజలు నేడే స్వామి. పరమాత్ముడు తురకావునా, నేనే తురకైతే అయ్యా. ఆ పూల రంగులున్నాయి గాని పూజకు రంగులున్నాయి, ఆ పూల రంగులున్నాయి గాని ఆ పూలతోటి భక్తుల అయిన పూజలు నేడే స్వామి. ఇప్పుడు కనుక తెల్ల వీరప్ప కొడుకులు ఏడుగురు కడుకోలు ధనాతన ధనాతన వట్ట రంగు రంగు చుట్టూ రాజపాలు వేటి కడిచిన వాళ్ళు
ఓ నీలో నీలో నీలద్దు అప్పదాని సోకే నీలో నీలో నీలద్దు.
నీలో నీలో నీలో
అరే హలుడ తిన్నా నీ వగల మారి గాత ఇరవై రూపాయలు పట్టుకొని ఈతకల్లు తనిపోతే
ఏం చేసిండు అల్లుడు?
అల్లుడు పేసికి వేయిండు.
కేసు పెట్టేవా? ఓ నీలో నీలో నీలద్దు అప్పదాని సోకే నీలో నీలో నీలద్దు.
ఏయ్!
ఓ కేసు పెట్టి
పెట్టిండని
పోలీస్ స్టేషన్
పోలీస్ స్టేషన్ పోతే ఈ కానిస్టేబుల్ చూసి
ఏం చేసిండు కానిస్టేబుల్?
కన్నే కొట్టింది.
కొట్టిన.
నీలో నీలో నీల దొంగ నీలో నీలో నీల
అరే హలుడ తిన్నా నీ వగల మారి గాత ఆకిట్ల అంగవాడి
అయ్యా తిండాని
ఏం చేసిండు?
ముగ్గేస్తే
నేను నేను నేను
నీళ్ళు వచ్చిందా?
ముగ్గులు చూసిన అల్లుడు అత్తకు మూతులు పెట్టిన.
నీయసోటుడే నీయసోటుడే నీలో నీలో నీల దొంగ నీలో నీలో నీల
అక్క
అరే నిలో నిలో నీలద్దు.
నీలో నీలో నీల దొంగ నీలో నీలో నీల.
అరే అల్లుడ తిన్నా నీ ప్రేమ వల్ల అత్త అల్లుని కరిసెలు చేసి పెడితే
ఆ అర్జునుడు అల్లుడు ఏం చేసిండు?
అరిసెలు తిన్న అల్లుడు అత్తట
అత్తకు మరిగింది.
నీయసోటుడే.
నిలో నిలో నీలద్దు అప్పదానితో నీలో నీలద్దు. ఆ గిరి మీద గిరికల కోట ఎంత పొలవారు ఉన్నదో అంత పొలవారు తిరిగి కట్టుకోళ్ళ పాటలు పాడుకుంటూ తురుకోళ్ళ పాటలు అవి.
షెల్పు షెల్పు. అవు
ఊరంతా తిరిగితే చెప్పల గంధం ఉన్న పిల్లగాడు ఎక్కడ దొరకలే.
అవు
తిరిగి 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 నెరివాడి లాస్ట్ ఊరు బంధు గాళ్ళ సంగ గుడి గుడి కాడికి వచ్చి తురుకోళ్ళు.
అవు.
వారి నాది కాళ్ళు కుక్క గుంజినట్టు గుంజుతున్నాయి.
అరే
అరే వారి వారి
ఒక మాట
తెల్లం దాకా తిరిగి తెల్లం దాకా తిరిగి తిరిగి ఉన్నారు.
నువ్వు చిన్ననాడు చిన్న చిన్నప్పుడు కుక్క పాలు చిక్కినావు.
నాకు ఎరకైనా ఏ పాలసీకి నాకు తెలియదు కానీ ఒక మాట. అరే కూడుకున్నోడు కూడుకున్నది మంచిగానే ఉంది, కూడినోడు మంచిగానే ఉన్నాడు, దాని అయ్యా మంచిగానే ఉన్నాడు, దాని అవ్వ మంచిగానే ఉంది.
ఉన్నది ఉండి మంచిగా ఉండి ఉండి
నడవ నీకు నాకు ఏం పోతురా పదిహేను రోజుల బట్టి పెన్నాలు ఇచ్చి పెట్టి ఊరంతా తిరుగుతాను, మనకి ఏం పోతుంది? కుసరా కుసరా బొమ్మరిది కుసరా అన్న
వారి వారి మనం ఇట వారి వారి మనం ఇటు వచ్చిన వాళ్ళు లేచిపోదిక్కరు.
కూసరా రంబి కొడుక కుసా.
ఇగో బాబా మీరు పిల్లం పదిహేను రోజులు పదిహేను రోజులు వేంది.
ఏ కూసోరా దాయి తక్కువ కూసరా తక్కువ కూసా ఓ గుండోడా ఓ గుండుగా కూసా గుండుగా అని అవ్వ మీద కూసో.
ఏ ఎవడాలో పదిహేను రోజులు వేంది. ఎవరన్నా ఎవరన్నా పట్టుకొని పదిహేను రోజులు వేంది. పదిహేను రోజులు వేంది ఎవరు
అరే రాజు బిడ్డ మంచిగానే ఉంది, రాజు మంచిగానే ఉన్నాడు, రాజు బిడ్డను కొడుకున్నాడు వాడు మంచిగానే ఉన్నాడు.
మంచిగానే ఉండి ఉండి ఉండి
ఈ నడవ మనకి ఏం బాధారా ఇది అని ఈ గుడి ముంగడ కూర్చున్న వాళ్ళు ముచ్చట పెట్టుకుంటారు.
మనకేం బాధ?
ఈ కట్టుకోళ్ళు అటు ఇటు చూసి అటు ఇటు చూసి మెల్లగా గాళ్ళ సంగ గుడి ముఖాన చూస్తే చెంపల గంధం వల్ల పిల్లగాడు గంధం ఉన్నది మెల్లమెల్ల మెల్లమెల్ల పిల్లగాడు.
అటు చూసే వరకు
అరే అన్న, మన రాజు ఏమని చెప్పాడు?
ఈడే ఉన్నది.
చెంపలకు.